అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. మేమెంత తెగించి, ప్రాణాలకు తెగించి మేము బయటపెడుతున్న వాస్తవాలు ప్రజలందరికీ చేరాలనేదే మా ఈ పోరాటం యొక్క లక్ష్యం. కాబట్టి మీరు వీడియో ఆన్ చేసిన వెంటనే దీన్ని ఒక లైక్, కామెంట్, షేర్ ఇది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మనం చెప్పే వాస్తవాలు ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ మూడు స్టెప్లు లైక్, కామెంట్, షేర్ అనేది మీరు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. ఏం ఆలోచించకుండా ముందు ఆ మూడు చేసేయండి. ఒకసారి ఇది ఒక డ్రామా చూడండి, కొత్త డ్రామా ఇది. సాక్షి టీవీలో వేశారు. బీసీకి సీట్ ఇస్తానంటే పార్టీ మారాడు, విశ్వాసం లేని కుక్క. కానీ అనిల్ మాత్రం జగనన్న ఒక్క మాటతో, ఇది మన అంబటి రాంబాబు కూడా అన్నాడట, మా అన్న బీసీకి టికెట్ ఇస్తానంటే పార్టీ మారాడట లావు శ్రీకృష్ణదేవరాయలు. బీసీ అంటే ఇక్కడ దీని అర్థం ఏంటండి? బీసీలను రెచ్చగొట్టడం. బాబు ఇక మీకు సీట్ ఇస్తానంటే పలానా లావు శ్రీకృష్ణదేవరాయలు పార్టీ మారిపోయాడు, అంతేగాని అతనికి అతని నియోజకవర్గం నర్సరావుపేట, నర్సరావుపేట టికెట్ తీసేసి నువ్వు పలానా గుంటూరులో పోటీ చెప్పు అంటే, ఈ సిగ్గులేని కొన్ని ఉన్నాయి డాగులు, బావు బావుమంటూ ఉంటాయి, సిగ్గులేని కుక్కలు, ఎక్కడ పొమ్మంటే ఆడ పోతాయి. అక్కడికి వెళ్ళి మరుగురంటే అక్కడికి వెళ్ళి మరుగుతుంది, కాదు కాదు ఈ నియోజకవర్గానికి వెళ్ళి మరుగురంటే ఈ నియోజకవర్గానికి వెళ్ళి మరుగుతుంది. ఇలా మురిగే కొన్ని కుక్కలు ఉన్నాయి. ఆ కుక్కలతో సమానంగా ఈయన కూడా అనుకుని వెళ్ళు ఆ గుంటూరు వెళ్ళి మురుగానట. మొరగమంటాను, నువ్వు మురగమన్నా అంటే మొరగటానికి నీ కుక్కలు లాంటి కాదు నేను, లావు శ్రీకృష్ణదేవరాయలు నా పేరు, నేను అవసరమైతే వేరే పార్టీ నుంచి అన్న నేను నరసరావుపేట నుంచే పోటీ చేస్తాను, కానీ ఇలాంటివి మన దగ్గర చెల్లవమ్మా అన్నాడట. అంటే అతని మీద అలాంటి నిజాయితీపరుడు ధైర్యవంతుడి మీద ఈ ఈడు ఈ పులిహోరగాడు ఆడవాళ్ళతో పులిహోర పెళ్ళయ్యి పిల్లలుండి మళ్ళీ పక్కింటి ఆవిడతో పులిహోర కలుపుతూ అడ్డంగా దొరికేసిన ఈ పులిహోరగాడు అంటున్నాడు బీసీల టికెట్ ఇస్తే వెళ్ళిపోయాడు. అస్సలు సిగ్గేయట్లేదేట్రా మీ బతుకులకి. ఇక్కడ బీసీలు రెచ్చగొట్టే విధానం, బీసీలు రెచ్చగొట్టే ప్రయత్నం, ఎంత దరిద్రంగా ఉన్నారండి. ఏమి వీళ్ళ గురించి మాట్లాడడానికి అసలు మామూలు మాటలు అయితే రావట్లేదండి, బూతులే వస్తున్నాయి కంటిన్యూ. సరే బూతులు మాట్లాడితే మనది ఫ్యామిలీ ఛానల్ కదా అని చెప్పి అవుతున్నాను, కానీ బీసీకి టికెట్ ఇస్తానని వెళ్ళిపోయాడు. ఎరా అంబటి రాంబాబు, నేను రాన్నా కూడా సిరాగేసేస్తున్నా. ఏరా నీ నీ సత్తెనపల్లిలో బీసీ టికెట్ ఇస్తే నువ్వు వెళ్ళిపోతావరా? లేకపోతే జగన్ రెడ్డి పులివెందుల్లో బీసీ టికెట్ ఇస్తాడా? పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర మరి బీసీకి ఇస్తాడా టికెట్? ఎరా అక్కడ ఎవరేట్రా? ఎవరన్నా అమాయకులు ఉంటే వాళ్ళు అటు ఇటు మార్చేయడానికి అక్కడ గుర్తొస్తున్నారా బీసీల మీద ప్రేమని మీకు? అక్కడ ఇస్తారా బీసీలకు సీట్లు?
ఏం బతుకులు బతుకుతున్నారు రా బాబు, ఇంత ఘోర. ఇది ఖచ్చితంగా రెండు వర్గాల మధ్యలో విద్వేషాలు రేపటం అండి. ఇవన్నీ కేసులే. అధికారంలో ఉండి మంత్రులు చేస్తున్నారు దౌర్భాగ్యం ఈ రాష్ట్రంలో. ఎవరైనా ప్రతిపక్ష నాయకులు పోనీ ప్రతిపక్ష పార్టీలు ఇలా ట్రై చేసి అంటే సర్లే గెలవడానికి ఏదో ప్రయత్నిస్తున్నాయి అనుకోవచ్చు. ప్రతిపక్ష పార్టీలు ఉందాక ప్రవర్తిస్తాయి ఈ రాష్ట్రంలో. అధికార పార్టీ అయి ఉండి కులాల మధ్యలో, మతాల మధ్యలో, ప్రాంతాల మధ్యలో ఏమో ఏం బతుకు బతుకుతున్నారు రా బతుకు మీ బతుకు. యథా రాజా తదా ప్రజ అన్నట్టు చెప్పడానికి కూడా సిగ్గేస్తుందండి నిజంగా నాకు. అతనికి టికెట్ నిరాకరించడం ఏంటి, అక్కడ బీసీకి టికెట్ ఇస్తానని చెప్పి బీసీలు రెచ్చగొట్టడం ఏంటండి? ఆయన అనిల్ అనిల్ యాదవ్ గారిని ఆయన అలాగే తరిమేశారు. ఏరా మరి ఆయన బీసీ కదా అనిల్ యాదవ్, అనిల్ యాదవ్ని ఎందుకు తరిమేశారు అక్కడి నుంచి? బీసీల మీద మీకు చాలా ప్రేమ ఉంది కదా, అంత ప్రేమ ఉన్నప్పుడు మరి బీసీకి ఎందుకు ఎందుకు తరిమేశారు మీరు? ఎందుకు చాలామంది మీ పార్టీ వదిలి బయటికి పోతున్నారు?